మునగాల సంస్థానం గురించి ప్రజల మనసుల్లో కొంత గందరగోళం ఉంది. ఈ సంస్థానం రాష్ట్ర విభజన సమయంలో తెలంగాణకు చెందాలా, ఆంధ్రప్రదేశ్కు చెందాలన్న చర్చ జరిగింది. ఈ సంస్థానాధీశుడు కళాప్రపూర్ణ శ్రీ రాజా నాయని వెంకట రంగారావు గారు వెలమనా కమ్మనా అనే అనుమానం కూడా చాలామందిలో ఉంది. కొందరు నన్ను అడిగారు కూడా. ఆ విషయం నాకు తెలియకపోవటం వల్ల నాకు తెలియదని మాత్రమే చెప్పాను. మన విద్యా విధానంలో ఎక్కడా స్థానిక చరిత్రలకు తావు లేదు. అందువల్లనే మనకు నాయకురాలు నాగమ్మ గురించి తెలియదు, విశాల సామ్రాజ్యాన్ని పాలించిన రుద్రమ్మ గురించి తెలియదు, అతి చిన్న సంస్థానాన్ని పాలించిన ఝాన్సీ రాణి గురించి, మరాఠా యోధుల గురించి తెలుసు. వారు జీవితంలో సాధించిన ఘనతలను గొప్పగా చెప్పుకుంటాం. తెలుగు రాష్ట్రాలకే చెందిన ఎన్నో ఘనకార్యాలు సాధించిన తెలుగువారి గురించి కనీస పరిజ్ఞానం ఉండదు. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ అమలు జరిగితే ఇప్పుడున్న పరిజ్ఞానం కూడా లేకుండా ప్రజల మెమరీ నుంచి వీటిని తొలగిపోతాయి. అంటే ఒక జాతిని నాశనం చేయాలంటే వాటి చరిత్రను నాశనం చేయాలి. చరిత్రను వారి హృదయంలో లేకుండా, వారి మెదడులో లేకుండా చెరిపేయాలనేది కదా కార్పొరేట్ శక్తుల లక్షణం. అందువలన చంద్రబాబు నాయుడు కూడా చరిత్ర ఎందుకు చదువుకోవడం అని కూడా గతంలో చెప్పున్నాడు. ఇప్పుడు దాని గురించి ఏం మాట్లాడట్లేదు. కానీ చరిత్ర అసలు జాతి వ్యక్తిత్వము, స్వయం ప్రతిపత్తి లేకపోతే అస్మిత గురించి అవగాహన లేకుండా చేయాలన్నదే ప్రపంచవ్యాప్తంగా కార్పొరేట్ శక్తుల ప్రయత్నం. ఆ కార్పొరేట్ శక్తుల ప్రయత్నంలో భాగంగానే చంద్రబాబు కూడా మాట్లాడుతుంటాడు. ఆ విషయాన్ని గమనించుకోవాలి ప్రజలు. తెలుగువారి గురించి కనీస పరిజ్ఞానం ఉండదు, వారి పేర్లు కూడా తెలియదు, పుట్టుపూర్వోత్తరాలు తెలియదు. కొమర్రాజు వెంకట లక్ష్మణరావు గారి శతవర్ధంతి స్మృతి సంచిక చదివిన తర్వాత మునగాల సంస్థానం గురించి కొన్ని వాస్తవాలు నేను కూడా తెలుసుకోగలిగాను. లక్ష్మణరావు గారు మునగాల సంస్థానంలో దివాను పని చేశారు కాబట్టి ఆయన కంటే విలువైన సమాచారం ఎవరు ఇవ్వలేరు. ఈ స్మృతి సంచికలో కేశవ పంతుల నరసింహశాస్త్రి, తూమాటి దోణప్పలు వెంకట రంగారావు గారి గురించి పలు అంశాలు ప్రస్తావించారు. దోణప్ప గారు అనంతర కాలంలో ఆంధ్ర విశ్వవిద్యాలయం తెలుగు శాఖలో ఆచార్యులుగా, శాఖాధిపతిగా పనిచేశారు. ఆయన వద్ద నేను కూడా భాషాశాస్త్రంలో ఓనమాలు నేర్చుకున్నాను. వీరిద్దరూ రాసిన వ్యాసాలను జాగ్రత్తగా అధ్యయనం చేసి మునగాల సంస్థానం, ఆ సంస్థానం జమీందారుల పూర్వపరాలు నాకు అర్థమయ్యాయి. శ్రీ రాజా నాయని వెంకటరంగారావు బహద్దరు క్రీస్తు శకం 1875లో వరంగల్లు జిల్లా మానుకోట తాలూకాలో నెల్లికుదురులో జన్మించారు. తండ్రి పేరు రాఘవరెడ్డి, తల్లి పేరు గోపమ్మ. రెడ్లలో వీరు మోటాటి శాఖకు చెందినవారు. మోటాటి రెడ్లలో చాలామంది సంస్థానాధీశులుగాను, దేశముఖులుగాను, జాగీర్దారులుగాను ఉన్నారు. అలంపురం సంస్థానాన్ని పాలించిన బిజ్జులవారు, వనపర్తి గోపాలపేట ప్రభువులైన జనుంపల్లివారు, బాబాసాహెబ్పేట రెడ్రెడ్డి వారు మోటాటి శాఖకు చెందిన వారే. మోటాటి వారు కాకతీయుల కాలం నుండియే క్షాత్ర తేజాన్ని ప్రదర్శించారు.
నాయని వెంకట రంగారావు గారి అసలు పేరు రంగారెడ్డి. అతను దత్తపుత్రుడు. ఆయనకు దత్తత తీసుకున్న లచ్చమ్మారావు దత్తపుత్రుడు బాల్యంలో ఉండగానే చనిపోవటం వల్ల మునగాల పరగణాన కోర్ట్ ఆఫ్ వార్డ్స్ స్వాధీనమైనది. అందువల్ల కృష్ణా జిల్లా కలెక్టర్ మైనరుగా ఉన్న నాయని వెంకట రంగారావు గారి యోగక్షేమాలకు బాధ్యత వహించాల్సి వచ్చింది. అందువల్లనే ఆయనలో జ్ఞానబీజాలు నాటినట్లయింది. అంటే సాంప్రదాయ విద్య, ఛాదస్థాలు, అశాస్త్రీయమైన ఆలోచనలు ఆయనలో ఉన్నట్లే. దీనికి కారణము కోర్ట్ ఆఫ్ వార్డ్స్ తరఫున కలెక్టర్ గారు ఆయన విద్యాబుద్ధులు అంటే సెక్యులర్ ఎడ్యుకేషన్కి ప్రాధాన్యత ఇవ్వటం వల్ల అలా జరిగిందని భావించవచ్చు. మునగాల సూర్యాపేటకు 15 మైళ్ళ దూరంలో ఉంటుంది. మునగాల పరగణ బ్రిటిషు పరిపాలనలో ఉన్న కృష్ణా జిల్లాకు చెందినప్పటికీ నిజాం పరిపాలనలో ఉన్న నిజాం రాజ్యం చేత చుట్టబడి ఉంది. చుట్టూ నిజాం రాజ్యం ఉంది. 1959లో మునగాల పరగణాను నల్గొండ జిల్లాలో చేర్చారు. ఈ పరగణాలోని 40 గ్రామాలు కూడా నల్గొండ జిల్లాలో చేరాయి. కృష్ణా జిల్లా కలెక్టర్ ప్రోత్సాహంతో వెంకట రంగారావు గారు తెలుగు, ఉర్దూ, సంస్కృతం, ఇంగ్లీషు భాషలు బాగా నేర్చుకున్నారు. మద్రాసు విశ్వవిద్యాలయం FA, ఇప్పుడు ఇంటర్మీడియట్ స్థాయి పరీక్షలో ఉత్తీర్ణులయ్యారు. ఆయన భార్య పేరు బుచ్చమ్మ. వారికి ముగ్గురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు. వారి పేర్లు, మగపిల్లల పేర్లు రామకృష్ణారెడ్డి, గోపాలకృష్ణారెడ్డి, నరేంద్రనాథ్ రెడ్డి. అమ్మాయిల పేర్లు లక్ష్మీబాయమ్మ, సరళాదేవి, సరోజినీదేవి. విద్య విలువ తెలిసిన రంగారావు గారు పిల్లలనందరినీ, ఆడపిల్లల్లో సహా అందరినీ బాగా చదివించారు. సంస్థానాధీశులకు, ఉన్నత విద్యావంతులకు ఇచ్చి వివాహం చేశారు. ఈయన పిల్లలు చాలామంది సంస్థానాధీశుల ఇళ్లలో కోడళ్ళుగా వెళ్ళారు. తర్వాత సంస్థానాధీశులకు చేదోడు వాదోడుగా ఉండి సంస్థాన పరిపాలనలో సహకరించిన విదుషీమణులు. రంగారావు గారు విజ్ఞాన చంద్రికా పరిషత్, విజ్ఞాన చంద్రికా గ్రంథమాలను మద్రాసు నగరం నుంచి నిర్వహించారు. ఆయన దివానైన కొమర్రాజు గారు పరిషత్తును, గ్రంథమాలను చక్కగా నిర్వహించేవారు. ఉన్నవ లక్ష్మీనారాయణ పంతులు గారు గుంటూరులో నిర్వహించిన శారదానికేతనానికి రంగారావు గారు అధ్యక్షులు. మచిలీపట్నంలోని ఆంధ్ర జాతీయ విద్యా కళాశాల స్థాపకులలో ఒకరు. బందరులోని ఆంధ్ర సరస్వతి గ్రంథ మండలికి మహారాజా పోషకుడు. కవి పండితులను ప్రోత్సహించి అనేక గ్రంథాలను అంకితం తీసుకున్నారు. రాజకీయాలకు దూరంగా ఉండేవారు. అయితే సాహితీ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు, సంఘ సంస్కర్తలు ఆయనతో సన్నిహితంగా ఉండేవారు. నిజానికి రంగారావు గారు జన్మించింది వరంగల్ మండలము, దత్తపుత్రుడిగా వెళ్ళింది జమీందారుగా ప్రసిద్ధి చెందిన కృష్ణా మండలం. ఆ విధంగా రెండు ప్రాంతాలకు ఆయన వారధి వంటి వారు. భాగ్యనగరం చెన్నపట్నాలలో సారస్వత సేవ. భాగ్యనగరము నిజాం పాలకులకు రాజధానిగా ఉండేది. ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి పాలకులు రాజధాని మద్రాస్ ప్రెసిడెన్సీలో భాగంగా చెన్నపట్నంలో ఉండేది. ఈ రెండు నగరాల్లోనూ సారస్వత సేవ, సాంఘిక సేవ చేసిన ఘనత రంగారావు గారికి చెందుతుంది. పార్లమెంటు సభ్యుడిగా పనిచేసిన రాజా రామేశ్వరరావు రంగారావు గారి మనుమడు. ఆయన ప్రోత్సాహంతోనే చదువుకున్నాడు. శ్రీకృష్ణదేవరాయాంధ్ర భాషా నిలయము, విజ్ఞాన చంద్రిక గ్రంథమండలి, ఆంధ్ర విజ్ఞాన సర్వస్వ నిర్వహణము, నారాయణగూడలోని బాలికోన్నత పాఠశాల వంటి వాటిని ఎన్నింటినో ఏర్పాటు చేసిన మునగాల రాజా 1958లో పరమపదించారు. 1875లో జన్మించిన ఆయన తెలుగు జాతి సాహితీ సంస్కృతుల రూపురేఖలు దిద్దటంలో కీలక పాత్ర వహించారు. మహారాష్ట్రలో పాలక వ్యవస్థలో దేశముఖులు చాలా ప్రముఖులు. వీరే వతందారులు. అందువల్లనే రెడ్డి పదం స్థానంలో దేశముఖ్ అన్న పట్టపు పేరు చేరింది. అంటే అది పరిపాలన సంబంధమైన టైటిల్. ఆ పిమ్మట మరాఠీ భాషలో పాలనాధికార్థాన్ని సూచించే రావు అన్న బిరుదు వాచకం కూడా వ్యక్తినామంపై చేరింది. అంటే అంతకుముందు మరాఠీ భాషకు సంబంధించిన ఇది రావు, అంటే దేశ్ముఖ్ రావు అన్నది మరాఠీ సాంప్రదాయం. అందువలన చాలామంది తెలంగాణ సంస్థానాధీశులకు రావు అంటే ఒక దశలో నిజాం ఈ తెలంగాణలో చౌతు వసూలు చేసే హక్కు ఈ స్థానిక కుటుంబాలకు, స్థానిక జమీందారులకు, సంస్థానాధీశులకు అనుసరించడం వల్ల వారి రెడ్డి పదంలో స్థానంలో రావు చేరింది. ఇది సంస్కృతి అంటే ఈ రావు అనే పదము సంస్కృత రాజశబ్దానికి వికృతి అంటారు తూమాటి దోణప్ప గారు. రంగారెడ్డి రంగారావు ఎలా అయ్యారో దీనిని బట్టి తెలుసుకోవచ్చు. తెలంగాణలో చాలా సంస్థానాల పాలకులు రెడ్డి కులానికి చెందినవారే. అయితే వారిని రావులుగా ప్రస్తావించడం వల్ల వీరు వెలమల, కమ్మ కులానికి చెందినవారన్న సందేహాలు కొంతమందికి కలుగుతుంటాయి. ఆ సందేహాలను నివృత్తి చేయడానికే ఈ వీడియో చేశాను. ఇది కులాభిమానంతో చేసింది కాదు, చరిత్రను సరైన కోణంలో అర్థం చేసుకోవటానికి, ఇటీవలి కాలంలో మొదలైన వెర్రి వక్రీకరణను అడ్డువేయటానికి మాత్రమే.